హాయ్ అండి, welcome back to my channel. నేను నా కుటుంబం అండ్ వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే ఉదయం కొంచెం 5 minutes vlog అయితే షూట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా లాంగ్ వీడియోస్ అస్సలు మొత్తం పెట్టకపోవడం వల్ల మొత్తం వ్యూస్ అనేవి పడిపోయాయి. అసలు అప్పుడప్పుడు పెట్టేదానికంటే వారానికి రెండన్న వీడియోలు వ్లాగ్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నా. చెప్పాను కదా, ఫోన్ చేయించుకున్నాను కానీ అది సపోర్ట్ చేయడం లేదు, అంటే ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు వీడియో. అందుకోసం నేను 5 minutes video vlog shoot చేసుకున్నా. ఇంకా దీంట్లో కొన్ని క్లిప్స్ అయితే తీసేసాను నేను, ఎందుకంటే అది అట్లా సతాయిస్తుంది నాకు. ఇది ఫోన్ అయితే నాది కొత్త మొబైల్ తీసుకునే వరకు ఇది తప్పదు. కొత్త మొబైల్ అనగానే రావు కదా, ఏదైనా కానీ కొంచెం సర్దుకోవడం నేర్చుకోవాలి మనము. అంత ప్రాబ్లం ఏం లేదు, ఇప్పుడు యూట్యూబ్ నుండి అంత పెద్ద పైకం కూడా ఏం రావట్లేదు. అందుకోసం ఇంకా ఉన్న ఫోన్ చాలు, తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత తీసుకుందాంలే, దాని టైం వచ్చినప్పుడు తెచ్చుకోవచ్చులే అనుకొని ఇంకా నేనైతే వీడియో అనేది క్యాప్చర్ చేస్తున్నా. ఈ ఫోన్ బాగాలేదని మరీ అంత ఘోరంగా అయితే ఏం లేదు, కాకపోతే క్లారిటీ అనేది అంత లేదనమాట. నేను మొబైల్ తీసుకొని ఇది 5 years అవుతుంది ఇంచుమించు, దగ్గర దగ్గర 5 years అవుతుంది. 5 minutes అంటున్నాను నేను చూడండి. ఇంకా తప్పదు కదా, ఇంకా కెమెరా క్వాలిటీ అనేది మనకు తగ్గిపోతుంది, ఇంకా అట్లా అది కామన్ అనుకోండి. నేను ఇక్కడ ఈరోజు అయితే చర్చ్కి వెళ్ళేసి రాగానే నేను మార్నింగ్ అయితే వంట చేయలేదు ఈరోజు, అందుకోసం ఇప్పుడు వంట చేస్తున్నా. దీన్ని రొయ్య పొట్టు అంటారా, చిన్న రొయ్యలు అంటారా, ఏమంటారా తెలియదు. అదే అండి డ్రై ఫిష్, అదే రొయ్యలు ఉంటాయి కదా, అది తీసుకొచ్చాను మార్కెట్ నుండి. ఇంకా అదైతే నేను బీరకాయలో వేసి వండుదాము, పచ్చిమిర్చి కారం వేసి చేద్దాము అని సడన్గా ఆలోచన వచ్చింది. అంటే పచ్చిమిర్చి పోపులో 2-3 ఇట్లా చీరి వేసుకొని చేస్తాను, కానీ ఇట్లా మిక్సీ పట్టి అసలు ఫస్ట్ రోట్లో దంచుదాం అనుకున్న చిన్న రోల్లో అయితే ట్రై చేసినా కానీ అవి మెదగట్లేవు. వామ్మో ఇది కళ్ళలో పడినా ఇది కష్టం అయిపోతుంది అని చెప్పి ఇక నేనైతే మిక్సీలో కొంచెం సాల్ట్ వేసి మిక్సీలో వేద్దాం అనుకొని ఇంకా దంచలేదు. ట్రై చేద్దాను, తీసి పెట్టాను చూడండి పచ్చిమిర్చి. ఇంకా ఇక్కడ మా తోటి కోడలు వాళ్ళ పాప, ఇంకా మా పాప ఇంకా నాకు హెల్ప్ చేస్తారు. అసలే చర్చి నుండి రాగానే ఫుల్ ఆకలేస్తూ ఉంటుంది. అది ఏంటో ఏమో ఇంట్లో ఉంటేనేమో అసలు పడుకొని లేచి 2కి లేదంటే ఒక్కొక్కసారి మధ్యాహ్నం తిననే తినను నేను, అట్లా ఉంటుంది. కానీ చర్చి నుండి రాగానే ఆకలేస్తుంటుంది. మళ్ళీ సండే వచ్చిందంటే ఇంకా ఏదో స్పెషల్ చేసుకోవాలని మనసు పుడుతూ ఉంటుంది. డైలీ అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఇంకా ఎందుకో మరి నాకేనా అందరికీ అట్లా ఉంటుందా <laughs> కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నేను వీడియో క్యాప్చర్ చేస్తూ ఉంటే ఇంకా అది సిగ్గుపడతా ఉందన్నమాట చిన్న పాప. ఇంక ఇక్కడ మా పాప అయితే మమ్మీ నువ్వు చిన్న చిన్న కట్ చేయలేవు, పెద్ద పెద్ద కట్ చేసినావు అని చెప్పి ఇక్కడ కట్ చేస్తూ ఉందన్నమాట. హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతుంది చూడండి. అది కొంచెం దంచినట్టు చేశాను, ఆడబెట్టేశాను, ఎందుకంటే అవి అంత మెదగలేవు, కొంచెం సాల్ట్ వేయాల్సింది. ఇంకా మళ్ళీ చెయ్యి నొప్పి వస్తుందేమో ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఇంకా నేను అసలే చెయ్యి షోల్డర్ పెయిన్ వచ్చిందంటే ఇంకా లెక్కలేనంత, అసలు చెప్పలేనంత, లెక్కలేనంత కాదు చెప్పలేనంత పెయిన్ వస్తూ ఉంటుంది. అసలు మనం కర్రీ వండుతున్నప్పుడు కర్రీ కూడా కలపలేమన్నమాట, అంత ఘోరంగా వస్తూ ఉంటుంది. చెయ్యి మధ్యలో నర్వ్స్ అనేవి బాగా పెయిన్ వస్తాయి. ఇంకా నేను దంచుతా ఆడుకుంటా అంటే ఇంకా వట్టిది ఇచ్చేసినాము. ఏం లేదండి, ఈ బీరకాయ రొయ్య పొట్టు పచ్చిమిర్చి కారం వేసి చేయడము చాలా సింపుల్. పోపులో ఉల్లిపాయలు మనం బీరకాయలని సన్నగా కట్ చేసుకున్న తర్వాత లేత బీరకాయలు అయితే కర్రీ బాగుంటుంది. ఇది ఎప్పుడైనా పప్పుకైనా లేకపోతే కర్రీకైనా నేనైతే మ్యాక్సిమం బీరకాయ కర్రీ పచ్చిమిర్చి వేసే చేస్తాను. కాకపోతే ఈసారి పేస్ట్ వేసాను అంతే. జీలకర్ర వేసి పేస్ట్ పట్టుకోవచ్చు, లేదంటే పోపులో జీలకర్ర ఆవాలు వేసాను కాబట్టి నేను కొద్దిగా సాల్ట్ వేసి పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నా, అది పోపులోనే వేయచ్చు. ఇంకా నేనైతే ఈ లోపు అది కొంచెం నేను మిక్సీ పట్టుకోలేదు కాబట్టి నేను బీరకాయ ముక్కలు వేసిన తర్వాత వేసాను. తర్వాత జీలకర్ర ధనియా పౌడర్ వేసాను. ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. అంతే అండి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని జీలకర్ర ధనియా పౌడర్ వేసుకుంటే చాలా ఈజీగా. నేనైతే రొయ్య పొట్టు